Welcome to comradetv telugu news channel. ప్రతినిధి ఒంటె రమేష్ చంద్ర, పర్కాల్. సర్వాపూర్ గ్రామ సర్పంచ్ గా భోగి శ్రీలత నూతనంగా సర్పంచ్. సర్వాపూర్ గ్రామ ప్రజలు తనని ఆదరించి అత్యధికమైన మెజార్టీతో గెలిపించిన సర్వాపూర్ గ్రామ ప్రజలకు మరియు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డికి, గ్రామ ఇందిరమ్మ కమిటీ సభ్యులకు, తను సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, నమస్కారాలు తెలిపారు. కీర్తిశేషులైన తన భర్త శ్రీనివాస్ ఆశయ సాధన కోసం గ్రామ సర్పంచ్గా నిలబడి గ్రామానికి అభివృద్ధి చేయాలనే కాంక్షతో గ్రామ సర్పంచ్గా నిలబడానని, తనను ఆదరించిన సర్వాపూర్ గ్రామ ప్రజలకి తన యొక్క శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుతున్నానని, సర్వాపూర్ గ్రామ అభివృద్ధికి గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రతి సమస్యను తీరుస్తూ గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటానని comradetv telugu news channel మరియు ORK TV9 news ద్వారా సర్వాపూర్ గ్రామ ప్రజలకు మనసారా తెలుపుతూ తనను గెలిపించిన ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేశారు. భోగి శ్రీలత సర్వాపూర్ గ్రామం, సోలాపూర్ గ్రామ ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు తెలిపారు.
హన్మకొండ జిల్లా నడికూడ మండలం సర్వాపూర్ గ్రామం. సర్వాపూర్ గ్రామంలో నూతనంగా సర్పంచ్గా ఎన్నికైన భోగి శ్రీలత గారు ఇప్పుడు మన ముందున్నారు. వారు అన్ని పార్టీల రాజకీయ నాయకులకు అతీతంగా ఉంటూ గ్రామ ప్రజల శ్రేయస్సు తీసుకొని ఈరోజు సర్పంచ్గా ఎన్నికవడం ఎంతో సంతోషకరమైన విషయము. ఈరోజు భోగిని శ్రీలత గారు సర్పంచ్ కావడం వల్ల ఈ గ్రామానికి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పాటు చేసే అవకాశాన్ని ఆమె బాధ్యతగా తీసుకున్నందుకు సంతోషిస్తున్నాం. ఈరోజు ఒక మహిళ ఒక సర్పంచ్గా ఉండి సేవలు అందించడానికి ఒక మహిళ ముందుకు వచ్చిన శ్రీలత గారిని ప్రజలు ఆదరించారు, అభిమానించినారు. వారికి శ్రీలత గారి తరపు నుండి, మా కామ్రేడ్ టీవీ న్యూస్ ఛానల్ నుండి, ORK TV9 news channel నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పుడు ప్రస్తుతము మన ముందు శ్రీలత గారు, గ్రామ సర్పంచ్ గారు మన ముందున్నారు. వారు వారి యొక్క అభిప్రాయాలను మీడియా ద్వారా తెలియపరుస్తారు. మేడం చెప్పండి, శ్రీలత గారు, మీరు సర్వాపూర్ గ్రామానికి ఎలాంటి సౌకర్యాలు, సేవలు అందిస్తారో ఒకసారి మీడియా ద్వారా తెలపండి.
ఈరోజు నేను గ్రామంలో సర్పంచ్గా ఉన్నాను అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, మన ఎమ్మెల్యే గారు, కాంగ్రెస్ గ్రామ కమిటీ నాయకత్వం నన్ను కాంగ్రెస్ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా బలపరచడం నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గ్రామంలో నేను సర్పంచ్గా ఉండాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది అనేది కూడా ఒక మాట చెప్పాలనుకున్నా. గ్రామంలో సర్పంచ్గా చేయాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, నా భర్త గత 4 సంవత్సరాల క్రితం మరణించినాడు. ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల భూమి, ఇల్లు అన్నీ అమ్ముకుంటే 30 లక్షలు ఖర్చు అయినాయి. అయినా తనని మేము బ్రతికించుకోలేకపోయినాము. అలాంటప్పుడు నా భర్త ఆరోగ్యం బాగాలేదు, పెట్టుకున్న ఖర్చు ఏదైతే ఉన్నదో నేను సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటే కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి నన్ను చాలా బాధ పెట్టినారు. ఇప్పటి వరకు నేను ఆ బిల్లు తీసుకోకుండానే ఉండిపోయినది. అయినప్పటికీ గత టర్ములో నా భర్త నన్ను సర్పంచ్ నిల్చోబెట్టుకోవాలని తాపత్రయంతో నిల్చో ఉంటే అప్పుడు మేము ఓడిపోవడం జరిగింది. నా భర్త కోరిక సర్పంచ్ అవ్వాలని, తన ఆశయం మేరకు నేను ఆశగా కాదు గ్రామంలో తన ఆశయం కోసం ముందుకొస్తున్నా అని, నాకు ఇల్లు కూడా లేని పరిస్థితుల నేను గ్రామానికి సేవ చేయాలనేది నా భర్త ఆశయం. దాన్ని ధ్యేయంగా తీసుకొని నేను ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా గ్రామ ప్రజలు కూడా నేను కోరుకున్న విధంగా నా భర్త ఆశయాన్ని నిలబెట్టుకోవాలన్న ధ్యేయాన్ని నాకు గౌరవంగా వాళ్ళు నాకు అందించడం జరిగింది. గ్రామ ప్రజలంతా కూడా నన్ను నమ్మి వాళ్ళు గెలిపించుకున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు గెలిపించుకున్నందుకు నేను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఎక్కడ సమస్య ఉంటే అక్కడ శ్రీలత శ్రీనివాస్ ఉంటారు అని నేను గర్వంగా తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందు కూడా నేను గత 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు మా గ్రామానికి ఒక 10 ఇల్లులు ఇవ్వడం జరిగింది, ఇందిరమ్మ ఇండ్లు. దాంట్లో కూడా 6 ఇండ్లు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. సింగిల్ ఛాయ్ కూడా తాగకుండా ఒక్కొక్క అభ్యర్థికి మేము ఎవరైతే బెనిఫిషియర్ అనేది నేను కరెక్ట్ సెలక్షన్లో ఇచ్చిన వాళ్ళు కట్టుకుంటున్నారు. ఎవరైనా వచ్చి వీడికి ఎందుకు ఇచ్చినావు, గవానికి ఇవ్వచ్చు కదా ఇల్లు అని అడిగే అవసరం లేకుండా కరెక్ట్ బెనిఫిషియర్కే అందించినానని గల్ల ఎగరేసుకొని చెప్పుకునే విధంగా ఈరోజు గర్వపడుతున్నా నేను. ఇక ముందు కూడా గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్లలో నేను గెలవడం ముఖ్యంగా నా భర్త ఆశయం, ఈ సేవ చేయాలనే తన ఆశయం మేరకు నేను ఖచ్చితంగా గ్రామానికి వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు మనోళ్ళు కాదు అనే భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా నేను అందుబాటులో ఉండి సహాయ సహకారాలు అందిస్తానని, మన రేవంత్ అన్న ఇచ్చిన ప్రతి ఒక్క పథకాన్ని ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గ్రామంలో ప్రతి ఒక్కరికి ఎలాంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా నేను ఒక వారధిగా నేను ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక నిచ్చెనలాగా నిల్చొని మన గ్రామానికి సేవలు చేస్తానని మనవి చేసుకుంటున్నాను.
చాలా చక్కటి సందేశాన్ని ఇచ్చినారు, వారి యొక్క అభిప్రాయాన్ని తెలియపరిచినారు. తన భర్త కీర్తిశేషులు శ్రీనివాస్ గారు యొక్క ఆశయాన్ని నిలబెట్టడం కోసం, ఆశయ సాధన కోసం, ప్రజా సేవ చేయాలనే భాగ్యం కోసం శ్రీలత గారు చాలా చక్కటి ఉపన్యాసం ఇచ్చినారు. వారికి వారు, వారి కుటుంబ సభ్యులు, పిల్లలు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంగా పిల్ల పాపలతో సుఖ సంతోషంగా ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ comradetv Telugu news channel, ORK TV 9 news channel నుండి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఇదిగో ఒక మామూలు నిరుపేద కుటుంబంలో, అంటే నిరుపేదరాలైన శ్రీలత గారి యొక్క నివాసం ప్రస్తుతం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. తాను ఉండే ఇల్లు, ఉండడానికి ఇల్లు లేదు, అయినా ప్రజా సేవ చేయాలనే భావంతో ప్రజల ముందుకు వచ్చి ఈరోజు సర్పంచ్గా నిలబడడం జరిగింది. ఇదిగో శ్రీలత గారి ఇల్లు. ఇది ఒక చిన్న పూరి రేకుల చిన్న గుడిసెలో ఉండి సేవలందించాలన్న భావన ఆమెకు కలగడము నిజంగా ఇది సంతోషకరమైన విషయము. వారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. వారికి మా టీవీ ఛానల్ నుండి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా నుండి మరియు ఈ గ్రామ ప్రజల నుండి, ఈ గ్రామస్తుల నుండి, వీరందరి సహాయ సహకారాల నుండి వారికి మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇగో శ్రీలత సర్పంచ్ గారు భర్త గారైన కీర్తిశేషులు శ్రీనివాస్ గారు తన ఆశయ సాధన, తన శ్రీనివాస్ గారి ఆశయ సాధనను, తన కోరికను తన ప్రజలకు సేవ చేయాలనే సంకిత భావము ఆమె లోపల కలిగించి తన భర్త గారి ఆశయాన్ని కొనసాగించేందుకు ముందుకు వచ్చినందుకు వారికి మరి మరి మా టీవీ ఛానల్ ద్వారా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. comradetv telugu news channel ప్రతినిధి ఒట్టేరు రమేష్ చంద్ర, పరకాల. ORK TV9 news, Parakala Raj Kumar.